హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మేము సంక్రాంతి ఎలా చేసుకున్నామో చూపించబోతున్నానండి మీ అందరికీ. మీరు కూడా ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సరదాగా వీడియో తీసానమాట. ఈ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ఈ వ్లాగ్ చివరి వరకు చూడండి. మేము కనుమ రోజు వెళ్ళామండి మా అమ్మ వాళ్ళ ఇంటికి. మేము విజయనగరంలో ఉంటామని మీ అందరికీ తెలుసు కదా. అలాగే అమ్మ వాళ్ళు అయితే విజయవాడ సైడ్ ఏలూరులో ఉంటారండి. మేము కనుమ రోజు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే మా చెల్లి బిర్యానీ ప్రిపేర్ చేస్తుంది, చికెన్ బిర్యానీ. నేను ఇప్పటి వరకు బిర్యానీ కూడా నా రెసిపీస్లో లేదు, పెట్టలేదన్నమాట. చేసి పెడతాను, ఇది ఒకసారి చూడండి. ఈ వీడియో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక పెద్ద బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక ఆరు ఏడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక ఏడు ఎనిమిది ఆనియన్స్ని ఈ విధంగా స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఫ్రై బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆయిల్ వేయగానే ముందుగానే ఇలా హోల్ బిర్యానీ మసాలాలు వేసేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు క్యారెట్స్ని అలాగే మూడు నాలుగు టమాటాలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటో సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నామండి. వన్ అండ్ హాఫ్ కేజీ రైస్కి వన్ కేజీ చికెన్ వేసి ప్రిపేర్ చేస్తున్నాము. ఒక టెన్ ట్వెల్వ్ మెంబర్స్కి అయితే ఈజీగా సరిపోతుంది. చూడండి, రైస్ని ఇలా కొలుచుకొని వేసుకోవాలి. మేము ఫస్ట్ కొలిచేటప్పుడు టూ కేజీస్ తీసుకున్నాం, కానీ మళ్ళీ తర్వాత హాఫ్ కేజీ తీసేసాము పక్కకి. చూడండి, టమాటో బాగా మగ్గిపోయింది. ఇప్పుడు నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు మా నాన్న వచ్చి కలుపుతున్నారండి. ఈ డబ్బాతో మనం వన్ అండ్ హాఫ్ వేసుకున్నాం కాబట్టి వన్ కప్ రైస్కి one and half cup water చొప్పున వేసుకోవాలి. నార్మల్ రైస్ అయితే ఒకటికి రెండు వేసుకుంటాం కదా, బాస్మతి రైస్కి అలా కాదండి, ఒకటికి ఒకటిన్నర వేసుకొని కొలుచుకొని వేసుకోండి.
దీనికైతే రెండు రెండు ముప్పావు అయితే కరెక్ట్గా సరిపోతాయి వాటరు వేసుకొని, అలాగే కొంచెం పుదీనా కొత్తిమీర రెండింటిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. వాటర్లో వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, చికెన్ని ఈ విధంగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. చికెన్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే వేసుకోండి, పెరుగు ఇవన్నీ వేసుకొని ఒక గంట ముందే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. చికెన్ ముక్కలు చాలా సాఫ్ట్ అవుతాయండి. ఇలా పెట్టుకోవడం వల్ల చాలా త్వరగా ఉడికిపోతుంది కూడా. బిర్యానీ ప్రిపేర్ చేయక ముందుగానే ఇలా మ్యారినేట్ చేసి పెట్టేసుకోవాలి. ఇంకేంటండి విశేషాలు? మీరు ఈ సంక్రాంతి పండుగ ఎలా చేసుకున్నారో మాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే one and half K G rice తీసుకున్నాం కదా, ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా కలిసేలా కలుపుకోవాలండి. బియ్యాన్ని మనం ఇందులో వాష్ చేయమన్నమాట, ఇలా డైరెక్ట్గానే వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. నానబెట్టుకుని వేసుకుంటారు, అలా అయినా సరే వేసుకోవచ్చు. మేము ఎలా చేసామో చూపిస్తున్నాను అనమాట. మనకి పండుగల్లో ఏ పండుగ పెద్దది అంటే మనకి ఈ సంక్రాంతియే పెద్ద పండుగ అన్నమాట. మనం ఈ సంక్రాంతిని చాలా బాగా చేసుకుంటాము, ఏ పండుగ చేసుకోము ఇలా. ఎందుకంటే అందరూ ఎప్పుడో ఒక్కొక్కసారి కలుసుకుంటూ ఉంటాం కాబట్టి చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఇలా సంక్రాంతికి లేదంటే వేసవి సెలవులు వచ్చేటప్పుడు అలాంటప్పుడు కలుసుకుంటూ ఉంటాము. చూడండి, మా చెల్లి బిర్యానీకి మసాలా అయితే ప్రిపేర్ చేసి రెడీగా ఉంచింది.
అది కూడా రైస్లో లైట్గా వేసి ఇలా బాగా కలుపుతూ కలుపుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, వాటర్ మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఇందులో హాఫ్ లెమన్ని పిండుకోవాలి. చికెన్లో కూడా మ్యారినేట్ చేసేటప్పుడు వేసుకోవాలండి. అందులో హాఫ్ లెమన్ వేస్తే ఇలా వాటర్లో ఒక హాఫ్ లెమన్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. మా చెల్లి బిర్యానీ అయితే చాలా బాగా చేస్తుందండి, అందరికీ చాలా ఇష్టం అన్నమాట. మేము ఎప్పుడు వెళ్ళినా సరే మా చెల్లినే ప్రిపేర్ చేస్తుంది బిర్యానీ. అమ్మ వాళ్ళు ఉండే దగ్గర ఇలా షాప్స్ అలాంటివి ఏమి ఉండవండి. మేము కోకో కొబ్బరి తోటల్లో ఉండేవాళ్ళం అనమాట. అక్కడే ఉంటున్నారు అమ్మ వాళ్ళు. చూడండి, ఇలా వాటర్ మరిగిన తర్వాత సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని చాలకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, చికెన్ ఒక ట్వంటీ పర్సెంట్ బాయిల్ అయిపోయిన తర్వాత మనం మూత తీసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది ఇప్పుడే. ఎందుకంటే రైస్ ఉడికిన తర్వాత చాలకపోయినా మనం ఏం చేయలేము అప్పుడు. అలాగే వాటర్ మరుగుతుంది కదా, చికెన్ కూడా ఒక ట్వంటీ పర్సెంట్ బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. రైస్ మొత్తాన్ని వేసేసుకున్న తర్వాత బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవడమే. అమ్మ వాళ్ళు ఉండేది కోకో కొబ్బరి తోటలో అని చెప్పాను కదండి. అక్కడ షాప్స్ అలాంటివి ఇంకేమీ ఉండవండి. ఏది కావాలన్నా ఒక ఏలూరు వెళ్ళాల్సిందే. ఏలూరు అన్నాను కానీ ఏలూరు కన్నా మాకు పది కిలోమీటర్లు దూరం ఉంటుంది అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి ఏలూరుకి.
ఏది కావాలన్నా అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడమే. నెలకి సరిపడా సరుకులు ఒకేసారి తెచ్చేసుకుంటారు వాళ్ళు. దగ్గరలో ఇంకేమైనా చిన్న చిన్నవి కావాలంటే దగ్గరలో ఒక కిలోమీటర్ల దూరంలో ఒక ఊరు ఉంది, చిన్న విలేజ్, అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు. ఇక్కడ అమ్మ వాళ్ళు ఉండే లొకేషన్ మీకు చూపిస్తానండి తర్వాత. చాలా బాగుంటుంది, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది, డిస్టర్బెన్స్గా ఉండకుండా చాలా బాగుంటుందండి. చూడండి, మూత తీసి చూస్తే బిర్యానీ రెడీ అయిపోయింది. అడుగు నుంచి కలుపుకోవాలి. మనం ఇలా నార్మల్గా కుక్ చేసుకునే బిర్యానీ అడుగు ఎప్పుడు మాడుతుంది. ఒక్కరికి సరిపడా రైస్ అలా వేస్ట్ అయిపోతుంది అనమాట. కాకపోతే ఇలా కుక్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, బిర్యానీ రెడీ అయిపోయిన తర్వాత మంట తీసేసి ఇలా నిప్పులు ఇలా ప్లేట్ పైన వేసుకొని అలా ఒక టెన్ మినిట్స్ దమ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకేమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే పోతుందన్నమాట. చూడండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చిన్న చిన్న ఫ్లవర్స్ మొక్కలు ఉన్నాయి. అమ్మకి మొక్కలు పెంచడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఎక్కడికి వెళ్ళినా ఏ కొత్త మొక్క కనిపించినా తెచ్చేస్తుంది అనమాట. వాళ్ళు ఉండేది ప్లేస్ కూడా చాలా బాగుంటుంది. అక్కడ ఏ మొక్క అయినా సరే బతుకుతుందనమాట. నచ్చినంత ప్లేస్ ఉంటుంది, ఎక్కడైనా సరే వేసుకోవచ్చు ఎన్ని మొక్కలైనా సరే. చాలా సింపుల్గానే ఉంటుందండి హౌస్ కూడా. చూడండి, ఇవి కాకరకాయ మొక్కలు. మా పిన్నండి తిను, మా అమ్మ వాళ్ళ చెల్లి అని చెప్పాను కదా. మా అమ్మ వాళ్ళు మొత్తం నలుగురు. ఫస్ట్ అమ్మ, అమ్మ తర్వాత ఒక తమ్ముడు ఉన్నాడు అమ్మకి, తర్వాత మా పిన్ని, మా పిన్ని తర్వాత ఇంకో తమ్ముడు అనమాట. మొత్తం నలుగురు. ప్రతి సంవత్సరం అమ్మ వాళ్ళకి అమ్మ లేరండి, మా అమ్మ వాళ్ళు లేరు, చనిపోయారనమాట. అమ్మమ్మ తాత ఇద్దరూ లేరు. మా అమ్మనే మా పిన్నికి మామయ్యకి పండగ చెప్తుంది. వాళ్ళు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. మా పిన్నికి అమ్మలానే మా అమ్మ అన్నీ చూసుకుంటుందన్నమాట దగ్గరుండి. తనకి పెళ్లి చేయడం, పిల్లలకి డెలివరీలు ఇవన్నీ అమ్మనే చూస్తుందన్నమాట మా పిన్నికి.
చూడండి, ఇలా ఉంటుంది ప్లేస్ మొత్తం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ముందు పెద్ద చెరువు ఉంటుందండి, చేపల చెరువు. ఈ తోట మొత్తం డెబ్బై ఐదు ఎకరాలు ఉంటుంది. ఇక్కడ ఓన్లీ మా తోటలోనే ఒక పదకొండు పన్నెండు ఫ్యామిలీలు ఉంటారండి. ఇలా ఇల్లులు కూడా ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క దగ్గర ఉంటుందన్నమాట. ఇదేనండి అమ్మ వాళ్ళ ఇల్లు. కోకో కాయలు అని చెప్పాను కదా, ఇవేనండి గింజలు. ఇవి కోకో పళ్ళు పండుతాయి. పండిన తర్వాత కోసి గింజలు తీసి ఇలా ఎండబెడతారు. ఇవే మనకి చాక్లెట్స్ తయారవుతాయండి. ఫైవ్ స్టార్, డైరీ మిల్క్ ఇలాంటి చాక్లెట్స్ అన్నీ తయారవుతాయి. ఇవి బాగా నల్లగా ఎండిపోవాలన్నమాట. ఇలా ఎండిపోయిన తర్వాత ఫ్యాక్టరీలకి పంపిస్తారు కొలుచుకొని. కేజీ థౌజండ్ అలా ఉంటుందండి రేటు. చూడండి, అమ్మ వాళ్ళ ఇంటి ముందు చెప్పాను కదా పెద్ద చెరువు ఉందని, ఇదే. ఇవి డ్రాగన్ ఫ్రూట్ మొక్కలండి. తోట ఓనర్ గారు ఇవన్నీ వేపించుకున్నారనమాట మొక్కలు. చెప్పాను కదా ఇక్కడ ఎలాంటి మొక్క అయినా సరే పెరుగుతుందని. అన్నీ ఉంటాయి టోటల్. జామకాయ ఉంటుంది, మామిడికాయ ఉంటుంది, సపోటా ఉంటుంది, ఉసిరి ఉంటుంది, ఇంకా సీతాఫలం, రామఫలం ఇలాంటివన్నీ ఉంటాయండి. పువ్వుల మొక్కలు కూడా చాలా ఉంటాయి. మందారాలులోనే ఒక నాలుగు ఐదు డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇదంతా చెరువు అండి. ఈ చెరువు గట్టు పైన బొప్పాయి మొక్కలు కూడా ఉంటాయి. చూడండి, ఈ వెదర్ అంతా చూడటానికి చాలా బాగుంటుందన్నమాట. అమ్మ వాళ్ళ ఇల్లు అండి. అమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఒక రెండు గదులు ఉంటాయి. ఆ రెండు గదుల్లో చేపలకి మేత ఉంటుంది కదా, తవుడు అంటారు, ఆ మూటలు ఉంటాయి. అలాగే ఈ కోకో గుంజలు మూటలు కూడా ఉంటాయి అన్నమాట. ఈ చెరువులో ఒక చిన్న పడవ ఉంటుందండి. పడవ మనం ఇప్పుడు ఎక్కుదాము, చూద్దాము. చూడండి చూడండి మీకు ఈ వెదర్ అంతా చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను ఎప్పటి నుంచో తీయాలనుకుంటున్నాను ఈ వ్లాగ్, ఇప్పటికి అయ్యిందనమాట. వెళ్తామని అనుకోలేదు అసలు. మా పిన్ని పడవ తోలుతుందండి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, వాళ్ళకి అన్నీ తెలుసు అన్నమాట. చిన్నప్పటి నుంచి బాగా అలవాటు.
నాకు నేను పుట్టినప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను ఈ పడవని చూస్తున్నానండి. పడవ మాత్రం అస్సలు మార్చలేదు. ఎప్పుడు దానికి ఏదైనా సరే దానికి రిపేర్ చేయించి పెట్టుకుంటారు. ఇలా చెరువులో సరదాగా అలా వెళ్ళామండి. ఆ చివరి వరకు వెళ్ళాము. ఇవి ఇలా తాడు కట్టి బస్తాలు ఏంటని చూస్తున్నారు కదా, చేపలకి మేత అండి. వీటిలోనే తవుడు కట్టి అలా అక్కడొకటి అక్కడొకటి అలా కడతారనమాట. చేపలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి ఏ మందులు ఏవి వేయకుండా చాలా న్యాచురల్గా పెంచుతారు. అలా వెళ్తుంటే చాలా థ్రిల్లింగ్గా అనిపిస్తుంది. చిన్నదైనా సరే మనకి ఇలాంటి చిన్న చిన్న ఆనందాలే మనకి ఎక్కువ కదా, సరదాలే మనకి చాలా బాగుంటాయి. మా పిన్ని వాళ్ళ పాప అండి తిను. తినైతే చాలా టెన్షన్ పడిపోతుంది. ఫస్ట్లో చాలా టెన్షన్ పడింది. ఇప్పుడైతే చూడండి ఎలా ఆడుకుంటుందో. మా పాప అండి నాతోనే ఉంది, అస్సలు నన్ను వదలదు అనమాట. ఎవరి దగ్గరికి వెళ్ళేది కాదు. నేనే కదా ఇంకా ఇంట్లోని ఎవరు ఉండము, నా దగ్గర ఎక్కువగా అలవాటు అనమాట. ఆ చెరువు గట్ల పైన బొప్పాయి మొక్కలు ఉంటాయండి. అలాగే వేప చెట్లు, పువ్వుల మొక్కలు కూడా కొన్ని ఉంటాయి. ఇక్కడైతే కార్తీక మాసంలో కూడా చాలా బాగుంటుందండి. పార్టీలు జరుగుతూ ఉంటాయి, ఫంక్షన్స్. కోమటోళ్ళు, కమ్మోర్లు ఇలాంటి వాళ్ళందరూ పెద్ద పెద్ద పార్టీలన్నీ పెట్టుకుంటూ ఉంటారు కార్తీక మాసంలో. సినిమా యాక్టర్స్ కూడా వస్తూ ఉంటారండి. కమెడియన్స్ వచ్చారు ఒక ఇద్దరు. పాత సినిమా యాక్టర్ కవిత గారని ఆవిడ ఒకసారి వచ్చారు. చూడండి, మనం అక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చాము. చెరువు చివరి వరకు వచ్చేసాము ఆల్మోస్ట్. ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతున్నాము.
అలా ఖాళీగా ఉన్నాము, సరదాగా వెళ్దామని చెప్పి అలా వెళ్ళామన్నమాట. చాలా రోజులు అవుతుంది పడవ ఎక్కి. చెరువు అయితే చాలా లోతు ఉంటుందండి.
ఆగిపోయి ఏడ్చేస్తాం.
చిన్న రిస్క్ చేసి వచ్చేసాము మొత్తానికి.
నువ్వు అన్నట్టుగా ఆగిపోయిందే.
మా పిన్ని మీద ధైర్యంతో వచ్చేసాను నేనైతే, ఎందుకంటే తనకి అలవాటు బాగా ఇలా పడవ తోలటం అనేది, ఎప్పుడో ఒక్కొక్కసారి తోలుతూ ఉంటుంది. మొత్తానికి సరదాగా ఇలా అయిపోయిందండి మా సంక్రాంతి పండుగ అనేది. ఇలా అందరూ కలుసుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దగ్గరగా ఉన్న ఉంటారు కొంతమంది, వాళ్ళైతే చాలా అదృష్టవంతులండి. అమ్మా నాన్నలు దగ్గరగా ఉండి సంబంధాలు దగ్గరగానే వస్తే వాళ్ళకి ఎప్పుడు నచ్చితే అప్పుడు వెళ్ళిపోవచ్చు అనమాట వాళ్ళ ఇంటికి. కానీ నాకు అలా అవ్వదు, చాలా దూరం, మొత్తం సెవెన్ అవర్స్ జర్నీ చేయాలి. ఆ రోజు అయితే కనుమ రోజు ఆఫ్టర్నూన్ త్రీకి స్టార్ట్ అయ్యాము. నైట్ ఎయిట్ థర్టీ అయ్యిందండి వచ్చేసరికి. కొంచెం స్పీడ్గానే వచ్చేసామన్నమాట, ఎక్కడ ఆగలేదు. ఎక్కడైనా ఆగితే ఒక సెవెన్ అవర్స్ ఇలా పడుతుంది. జస్ట్ ఫైవ్ అవర్స్లో తీసుకొని వచ్చేసారు. కార్లోనే వచ్చేసామండి మేమైతే. ట్రైన్ అయితే మళ్ళీ మనకి టైమింగ్స్ అవైలబుల్గా ఉండవు, వన్ అలా అయిపోతుంది. ఆ టైంలో ఆటో మాట్లాడుకొని రావాలి, పిల్లలతో ఇబ్బంది పడాలి ఎందుకులే అని కార్ మీద వచ్చేసాము. మొత్తానికి వచ్చేసామండి చెరువుగట్టు పైకి. ఇప్పుడు లంచ్ టైము. ఫస్ట్ పిల్లలకి పెట్టేస్తున్నామండి. బిర్యానీ రెడీ అయిపోయింది. బిర్యానీతో ఆ రోజు పెరుగు చట్నీ, అలాగే మటను కర్రీ, చికెన్ కర్రీ, అలాగే చేపలు కూడా వండారండి. మేము వెళ్ళిన రోజు చేపలును చికెను. ఇలా పండగ అంటే ఇలాగే ఉంటుంది కదా, అన్నీ ఉంటాయి. ఎక్కువగా ఉండేటప్పుడు తినాలనిపించదు, లేనప్పుడేమో అన్నీ కావాలనిపిస్తుంది.
మా పాప అండి. ఈ తిను ఈ పాప ఏమో మా చిన్న మామయ్య వాళ్ళ పాప. తర్వాత మా పిన్ని వాళ్ళ ఊరు వెళ్ళామండి. మా పిన్ని వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడు ఇక్కడ ఒక దగ్గర ఆగామన్నమాట. మేము ఒక ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోయాము పిన్ని వాళ్ళ ఇంటికి. పిన్ని కూడా లంచ్ ప్రిపేర్ చేసింది. లంచ్ చేసి సినిమాకి బయలుదేరాము. సినిమాకి అయిపోయిన తర్వాత రిటర్న్లో వచ్చేటప్పుడు ఇలా వేంపాడు గొల్లపల్లి దగ్గర ఆగామన్నమాట. ఇక్కడేమో ఇవి యాపిల్ బీర్ ఫ్రూట్స్ అంటారండి. ఇవైతే వన్ కేజీ హండ్రెడ్ రూపీస్. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా మీరు ఎక్కడైనా చూస్తే ఇవి మాత్రం టేస్ట్ చేయకుండా ఉండకండి, అంత బాగుంటాయి. మేము ఒక ఆరు ఏడు కేజీల వరకు తీసుకున్నాము అందరికీ కలిపి. ఇక్కడ ఆ ఫ్రూట్స్ దగ్గర ఈ ప్లేస్ అంతా ఇవన్నీ ఆ తోటలేనండి. వన్ కేజీ హండ్రెడ్ రూపీస్ అంట. చాలా బాగున్నాయి. అతనేనండి ఆ రెడ్ షర్ట్ మా చిన్న మావయ్య. ఇతను మా బాబాయ్ అన్నమాట. ఆ బ్లాక్ కలర్ షర్టు మా బాబాయ్. తనేనండి మా సిస్టరు, మా చిన్న మామయ్య వాళ్ళ వైఫ్ అనమాట తిను ఈ రెడ్ డ్రెస్. తిను కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందండి. తనకు తన ఛానల్ కూడా తప్పకుండా సపోర్ట్ చేయండి అందరూ. ఈ ప్లేస్ ఏంటంటే రాముడు బాణం వేశాడంటండి. ఈ దీనికోసం నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను సింపుల్గా. రాముడు సీత వనవాసానికి వచ్చేటప్పుడు ఈ అడవికి వచ్చారంటండి. అప్పుడు సీతాదేవికి దాహం వేస్తే రాముడు బాణం వేశాడంట. ఇక్కడ బాణం వేస్తే ఒక త్రీ కిలోమీటర్స్ వరకు వెళ్ళిందంట ఆ బాణము. ఇక్కడ రఘునాథ స్వామి టెంపుల్ అని అక్కడ ఉంటుందంట బాణము, ఇప్పటికీ ఉందంట. నేను నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు ఆ వ్లాగ్ కూడా తీసి పెడతానండి డీటెయిల్గా. ఇలా బాణం వేసిన తర్వాత వాటర్ వస్తే అప్పుడు సీతాదేవి దాహం తీర్చుకుందంట. ఇది చాలా పెద్ద స్టోరీ ఏనంటండి. మాకు ఇప్పటి వరకు మా బాబాయ్ చెప్పలేదు. ఫస్ట్ టైం మేము ఆ ప్లేస్కి వెళ్ళడం గుర్తొచ్చినట్టుంది, అప్పుడు అక్కడికి మమ్మల్ని తీసుకువెళ్ళారు. తర్వాత ఇంటికి వెళ్ళిపోయామండి. ఇక్కడైతే ఇలా ఊర్లో అయితే ఎక్కువగా పామాయిలు, కోకో ఇలాంటివి ఉంటాయి పంటలు అయితే. హనుమాన్ జంక్షన్ అంటారండి.
ఇక్కడ ఇదిగోండి, ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ ఊరు ఒకప్పుడు మొత్తం అడవేనంటండి. మా బాబాయ్కి తెలిసేటప్పుడు కూడా మొత్తం అడవేనంట. ఎక్కడ రోడ్లు ఇలాంటివి ఏమి ఉండేవి కాదంట. ఇప్పుడు ఒక చిన్న విలేజ్లా తయారైపోయింది. ఈ ఊర్లో చూడాల్సినవి కొన్ని ప్రత్యేకమైన ప్లేసెస్ కూడా ఉన్నాయండి. నేను నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు ఒక వ్లాగ్ చేసి పెడతాను. నెక్స్ట్ మళ్ళీ ఫిబ్రవరిలో వెళ్ళాలనుకుంటున్నాము. అప్పుడు వీలైతే తప్పకుండా తీసి పెడతాను. ఇక్కడ ఏదో కరెంట్ పోయిందంట, అక్కడ ఏదో బాగు చేస్తున్నారు. మా పిన్ని వాళ్ళ ఇల్లు కూడా మీకు చూపిస్తానండి. మేము ఎప్పుడు వెళ్ళినా సరే పిన్ని వాళ్ళ ఇంటికి తప్పకుండా వెళ్తాము. వెళ్ళకపోతే మా పిన్ని ఊరుకోదండి, అసలు వెళ్ళాల్సిందే. ఇదేనండి మా పిన్ని వాళ్ళ ఇల్లు. వచ్చేసాము దగ్గరికి. మా పిన్ని వాళ్ళ ఇంటి పక్కనే మామిడి తోట ఉంటుంది. ఇది ఎంట్రన్స్ అండి. ఇటు ఇటు సైడు పెద్ద గేట్ ఉంటుంది, ఇంటి ముందు చిన్న గేట్ ఉంటుంది. అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు విజయనగరం వెళ్ళిపోతున్నాము. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా చెప్పేసి వెంటనే బయలుదేరిపోయామండి ఇంటికైతే. ఇంకా అక్కడ మేము సరదాగా తీసుకున్న కొన్ని ఫొటోస్ అన్నమాట ఇవి. ఇంతేనండి, ఈ వ్లాగ్ ఇంతటితో అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మీకు ఇంకేమైనా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఈ సంక్రాంతిని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.